హాయ్ అండి. పాపం జయప్రద వాళ్ళ తమ్ముడు చచ్చిపోయాడు, రాజుబాబు. అయితే అతన్ని తలుచుకుని తలుచుకుని కుమిలిపోతూ పాపం ఎక్కడ పడితే అక్కడ ఆవిడ వీడియోలు కనిపిస్తున్నాయి. యాక్చువల్గా చెప్పాలంటే ముఖ్యంగా నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నప్పుడు నన్ను చూసి భయపడకండి, నా మొహము కాస్త ఉబ్బి ఏదో కొంచెం ఇదిగా ఉంది. ఎందుకంటే బాగా జలుబు బాగా జలుబు త్రోట్ ఇన్ఫెక్షన్ చేసింది కాబట్టి నేను మాట్లాడలేకుండా కూడా ఉన్నా. కానీ ఏంటంటే ఏదో ఒక వీడియో చేయాలి అనేది నేను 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 పెట్టుకున్న నియమం అనమాట. కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను, కుదిరితే సాయంకాలం ఇంకొక వీడియో చేస్తాను. So coming to the point, Jayaprada గురించి మాట్లాడుకుంటున్నాం కదా. ఆవిడతో నాకు బాగా చక్కటి ర్యాపో ఉండేది ఒక చాలా కాలం క్రితం, నలభై సంవత్సరాల క్రితం. ఆ రోజుల్లో మెడ్రాస్లో నేను మాస్టర్ వేణుగారి దగ్గర సంగీతం సంగీతం అంటే సితార్ నేర్చుకుంటానికి వెళ్తూ ఉండేదాన్ని. మాస్టర్ వేణు అంటే ఎవరంటే మ్యూజిక్ డైరెక్టర్ అండి. అప్పటికే చాలా పెద్ద ఆయన, ఆయన అప్పటికే సిక్స్టీస్లో ఉండేవాడు ఆయన. కానీ మా సంగీతం మీద ఉన్న ప్యాషన్ కోసమని ఆయన ఫ్రీగా చెప్తూ ఉండేవాడు అనమాట సంగీతం మా బాగా ఔత్సాహిక కళాకారులకి, మాలాంటి వాళ్ళకి. ఆయన మంచి మ్యూజిక్ డైరెక్టరు. ఇంకొకటి ఆయన ఎవరంటే భానుచందర్ అనే ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు కదా, వాళ్ళ నాన్నగారు అనమాట. అయితే ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. టీ నగర్లో ఉండేది వాళ్ళ ఇల్లు, మేము కూడా టీ నగర్లోనే ఉండేవాళ్ళం. జయప్రద కూడా టీ నగర్లోనే ఉండేది, టీ నగర్లోనో ఏదో లేక్ ఏరియాలోనో ఉండేది. సరే, అయితే ఎప్పుడు నేను వెళ్ళినా ఏమ్మా వచ్చావమ్మా, షూటింగ్ అయిపోయిందా తల్లి, వచ్చావా తల్లి అంటూ ఉండేవాళ్ళు. ఆయనకు కొంచెం కళ్ళు కనిపించేది కావు, మరి కళ్ళజోడు పెట్టుకునేవాళ్ళ లేదా అనేది నాకు బాగా గుర్తులేదు. కానీ ఆయన నన్ను చూసి నా జయప్రద అనుకునే మాట్లాడుతూ ఉండేవాళ్ళు అనమాట. అయితే అట్లాంటి సమయంలో రాజుబాబు కూడా అప్పుడప్పుడు నేను వచ్చాను, అతనికి తెలిసి ఈ విషయం కొంచెం చిరాకు పడేవాడు. ఎందుకంటే వాళ్ళ అక్కయ్య చాలా అతిలోక సుందరి, చాలా వాళ్ళ అక్కయ్య చాలా స్పెషల్, ఒక ప్రత్యేకమైన అంద అందచందాలు ఉన్న మనిషిని ఉన్నది. ఇంకొకళ్ళలాగా ఇంకొకళ్ళని చూసి నువ్వు ఎలా ఆవిడలాగా ఉన్నావు అని అంటే అతనికి నచ్చేది కాదనమాట. అంటే అతను చాలా పొసెసివ్గా ఉండేవాడు. పైగా అతను బాగా అప్పుడు అప్పుడిప్పుడే బాగా జయప్రద పైకి వస్తున్న బాగా వస్తున్న టైంలో ఏంటంటే మరి ఆవిడ మీద ఆధారపడిన ఫ్యామిలీ కాబట్టి న్యాచురల్గా ఏంటంటే ఆవిడంటే చాలా ఇష్టము, ప్రేమ ఎక్కువగా ఉంటుంది వాళ్ళ తమ్ముళ్ళకి కావచ్చు, చెల్లెళ్ళకి కావచ్చు, వాళ్ళ సిబ్లింగ్స్కి. అయితే జయప్రదతో ఎప్పుడు కూడాను రాజుబాబు కనిపిస్తూ ఉండేవాడు. అతను బాగుండే బాగుండేవాడంటే ఎక్కువ అందంగా ఉంటే ఏమవుతుందంటే ఆడపిల్లలాగా ఉంటాడు. నాకైతే అతను ఆడపిల్లల్లాగా అనిపించేవాడు అనమాట. సేమ్ జయప్రద ముక్కులాగే ఉండేవాడి. అయితే అట్లాగూ నాకు రాజబాబుతో పరిచయం ఉండేది. కానీ నాకెందుకో అతనితో జయప్రదతో మాట్లాడినంత ఫ్రీగా నేను అతనితో మాట్లాడలేకపోయేదాన్ని. ఎందుకంటే అతనికి నా ఉనికి నచ్చ నచ్చేది కాదనమాట. ఎందుకంటే మాస్టర్ గారు ఎప్పుడు మాట మాటికి అమ్మ వచ్చావా అని నన్ను నన్ను చూసి జయప్రద అనుకోవటం ఆయనకి ఇష్టం ఉండేది కాదనమాట. అట్లా రాజబాబుకి నాకు కొంచెం కొంచెం ఒక మనసు మనసు మనసుకు తప్పించి మనసుకి మనసు విషయంలో దూరాలు పెరిగినాయి అన్నమాట. జయప్రదతో బాగుండేదాన్ని. జయప్రదకి నాకు బాగా బాగా ర్యాపో బాగుండేది. ఎందుకంటే ఆవిడ చక్కటి చ మంచి మంచి పాటలు, చాలా పాటలు బాగా పాడుతూ ఉండేది. పాటలు తను తర్వాత హైదరాబాదులో హైదరాబాద్ వచ్చి హైదరాబాదులో ఉన్నప్పుడు కూడాను ఏంటంటే అంతకుముందు అంటే అంత ఆ మాస్టర్ వేణు గారి ఇన్సిడెంట్కు ముందు ఎప్పుడైతే అప్పటికి నాకు ఇంకా పెళ్ళి కాలేదు, హైదరాబాదులో ఉన్నప్పుడు ఆవిడ హైదరాబాద్ వచ్చి సరోవర్ హోటల్లో ఉంటూ ఉండేది. ఆవిడతో ఆవిడ కలవటానికని వెళ్తూ ఉండేదాన్ని అనమాట నేను. అయితే చాలాసేపు కబుర్లు చెప్పుకునేవాళ్ళం. శివరంజని పాట మా ఆవిడ పాడుతూ పాడు పాట వినిపిస్తూ ఉండేది. నేను కూడా నాకు నేను కూడా కొన్ని పాటలు వినిపిస్తూ ఉండేదాన్ని. అట్లాగూ బాగా మంచి పాటల విషయంలో మంచి బాగానే ర్యాపో ఉండేది కానివ్వండి. ఎందుకో మరి మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ అయితే మధ్యలో పోయింది. కానీ నేను ఎప్పుడు నేను చాలా I'm a big admirer of Jayaprada's beauty అంటా నేను. ఎందుకంటే నాకు ఆవిడ అందం అంటే చాలా ఇష్టం. అట్లాగూ నాకు ఆవిడతో ఉన్న పరిచయం కావచ్చు, లేకపోతే ఆవిడ మీద నాకు ఉన్న ఒక, ఎందుకంటే అందంగా ఉన్న ఆడవాళ్ళు అంటే నాకు చాలా ఇష్టం అండి. చాలా చక్కగా వాళ్ళు వాళ్ళ అందాన్ని, అట్లాంటి జయప్రద ఆ రాజుబాబు అంటే ఏంటంటే నేను ఎందుకు చెప్పానంటే రాజుబాబు ఇలాగ బాధపడేవాడు, నన్ను నేను జయప్రదలాగా ఉన్నాను అని మాస్టర్ గారు అంటే మాస్టర్ గారు అంటే నా మీద మండిపడేవాడని ఎందుకన్నానంటే జయప్రద అంటే అతనికి అంత ఇష్టం అనమాట. వాళ్ళ అక్కయ్య అంటే అంత ఇష్టం అనమాట రాజుబాబుకి. అట్లాంటి వాడు రాజుబాబు పోయాడు అంటే నేను కూడా బాధపడ్డాను. కానీ ఏంటంటే సరేనండి, మరి అతనికి కూడా ఒక అరవై ఐదేళ్ళు ఉండే ఉంటాయి. ఎందుకంటే మరి జయప్రదకి మరి ఉన్నాయి కదా వయసు, మరి వాళ్ళు మనం చెప్పొచ్చో చెప్పకూడదో మనకు తెలియదు, కానీ ఇంకా ఇంకా ఆ వయసు గురించి మాట్లాడుకోవద్దు. కానీ ఏంటంటే ఆవిడ ఎప్పుడు కూడాను తన అందాన్ని మాత్రం ఎప్పుడు కూడాను చక్కగా చెక్కు చెదరకుండా చక్కగా కాపాడుకుంటూ వస్తున్నది. చక్కగా కళ్ళజోడు పెట్టుకోవాల్సిన వయసులో కూడా కళ్ళజోడు పెట్టుకోకుండా ఏదో ఒక ఏవో కంటే ఐ స్పెషలిస్టులతో సహాయంతో చక్కటి ఫెసిలిటీస్ అది వచ్చి రావటం మూలంగా ఆ I I స్పెషలిస్టులు ఇచ్చే సూచనలు, వాళ్ళు వాళ్ళు వచ్చే వాళ్ళ వాళ్ళ దగ్గర తీసుకున్న ఏవో ఫెసిలిటీస్ మూలంగా ఏంటంటే కళ్ళజోళ్ళు పెట్టుకోవాల్సిన అవసరం లేకుండా ఉంది. నేనైతే కళ్ళజోడు నేను ఎప్పుడు కూడాను నేను యాభై సంవత్సరాల నుంచి, అంటే చాలా నా చిన్న వయసు యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి నేను కళ్ళజోడు పెట్టుకుంటాను. అందుకని కళ్ళజోడు లేకుండా నా మొహమే నాకు నచ్చదు. అట్లా ఎవరిష్టం వాళ్ళది. కానీ జయప్రద కళ్ళజోడు పెట్టుకుని అట్లాగూ బాధపడతామంటే నాకు ఎందుకో నాకు ఆవిడ చూస్తే కొంచెం బాధేసింది. జయప్రదను నేను అలా చూడలేకపోయాను. నాకు నాకు చాలా బాధగా అనిపించింది. అందుకని ఏంటంటే ఇవన్నీ కూడా నువ్వు గుర్తొచ్చినాయి అనమాట. జయప్రదతో మా మా కలవలసిన కలవటము, లేకపోతే మాస్టర్ వేణు గారింట్లో మేము కలవటము, ఆ సితార నేర్చుకోవటం మేము ఇద్దరం కూడాను. ఇంకొక ఆవిడ కూడా ఉండేది, ఇంకొక డైరెక్టర్ వైఫ్ వచ్చేది అనమాట. ఆవిడ కూడాను నేర్చుకుంటూ ఉండేది. మేము ముగ్గురం నేర్చుకుంటూ ఉండేవాళ్ళం. ఆ ముగ్గురికి మాస్టర్ గారు ఫ్రీగా చెప్పేవాళ్ళు అనమాట. అయితే ఈ అప్పుడప్పుడు ఈ జ ఈ రాజుబాబు అలకలు అలుగుతూ ఉంటే మాస్టర్ గారి వైఫ్ శకుంతలమ్మ ఆవిడ అబ్బాయిని సున్నితంగా కోప్పడుతూ ఉండేది, అంత కుళ్ళుకోవద్దన్నట్టుగాను. ఇవన్నీ చూసి భానుచంద్ర కూడాను నవ్వుకుంటూ అవతలికి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఇవన్నీ గుర్తొచ్చినాయి అనమాట. కానీ ఏంటంటే జయప్రద తొందరగా కోలుకోవాలి. ఆవిడకి కలిగిన ఈ బాధ, ఈ తమ్మ తమ్ముడు పట్ల తనకి ఉన్న ఈ అటాచ్మెంటు మూలంగా ఆవిడ ఎంత బాధపడుతున్నదో నాకైతే అర్థమవుతుంది. నాకు బాగా తెలుసు, నేను కళ్ళతో చూసిందాన్ని కాబట్టి. కాబట్టి ఏంటంటే ఈ బ ఈ మా ఈ మోహాలు, ఈ మాయా మోహాలు ఇవన్నీ ప్రే మామూలు చాలా చిన్న చిన్న విషయాలు. మామూలుగా మనం మనుషులుగా పుట్టిన తర్వాత ఇవన్నీ తప్పకుండా మనం అన్నీ అనుభవించాల్సిందే అని తెలుసుకున్నప్పుడు ఏంటంటే ఈ మాయాలు మోహాలు ఇవన్నీ మనం పెద్దగా రానివ్వం అనమాట. అట్లా ఆవిడకి తొందరలో ఒక రకమైన ఒక ఈ తత్వం, ఫిలాసఫీ అర్థమవుతుంది. అర్థం చేసుకుని తొందరగా మామూలు మనిషి చక్కగా అందంగా మళ్ళీ మళ్ళీ మనకి కనిపిస్తుంది అని నేను నేను అనుకుంటున్నాను, నేను కోరుకుంటున్నాను. మీరు కూడాను కోరుకోండి. ఏంటంటే వయసుతో సంబంధం లేదండి అందంకి. అందం అందం వేరు, వయసు వేరు. అందానికి అందానికి వయసుకి సంబంధం లేదంటా నేను. అయితే అందుకని నేను ఇవాళ ఇవాళ మాత్రం జయప్రదను రాజుబాబు పోయాడని బాధ కంటే కూడాను నాకు పెద్దగా బాధ పట్టలేదు, ఆనందం అట్లా అట్లా అట్లాంటివి ఏమీ లేవు నాకు అతని అతని మరణం పట్ల. కానీ జయప్రద అలా అలా చూడాల్సి వచ్చేసరికి నాకు కొంచెం కష్టంగా అనిపించింది అనమాట. సో అదండి సంగతి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.